రెండు పళ్ళు కూడా ప్లేట్లో పెట్టి తీసుకురండి.
ఈరోజు మన దివంగత ప్రధాని భారతరత్న కీర్తిశేషులు రాజీవ్ గాంధీ గారి విగ్రహానికి శంకుస్థాపన కార్యక్రమం చేసుకున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని తలపెట్టినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలియాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, రాజీవ్ గాంధీ గారు సూర్యుడు సూర్యచంద్రుడు ఉన్నంతసేపు వారి కీర్తి ఉంటుంది. ఎందుకంటే వారు అనేకమైనటువంటి సంస్కరణలు ఈ దేశంలో తీసుకొచ్చారు. ఇరవై ఒకటో శతాబ్దంలోకి తీసుకెళ్లాలని ఆనాడే ఈరోజు మనం వినియోగిస్తున్నటువంటి సాంకేతిక అనేక అంశాలను వారి యొక్క కార్యక్రమం మేరకే మరి ఈరోజు మనం అంతా కూడా సమాజంలో ఉపయోగించుకుంటా ఉన్నాం. అటువంటి నాయకుడి విగ్రహం మన హైదరాబాద్ నగరంలో ప్రజలందరూ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని చూడగానే యువతకు పద్దెనిమిది సంవత్సరాలకి ఓటు హక్కు కల్పించడం కానీ, ఈ దేశం ప్రపంచ దేశాలతో పోటీపడే విధంగా సాంకేతిక విప్లవాన్ని తీసుకురావడం కానీ, అటువంటి విప్లవాత్మక నిర్ణయాలు తీసుకున్నటువంటి ఆ మహాభావుడి, అదేవిధంగా దేశ ఐక్యత కోసం చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు ఈరోజు. కానీ దేశ ఐక్యత కొరకు ప్రాణాలు శరీరాన్ని ముఖ్యమంత్రి గారు మాట్లాడాల్సిన సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
మిత్రులారా, కీర్తిశేషులు శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, మాజీ పిసిసి అధ్యక్షులు పెద్దలు రాజీవ్ గాంధీ గారికి అత్యంత సన్నిహితులు వి హనుమంతరావు గారు, అదేవిధంగా ఆనాడు రాజీవ్ గాంధీ గారు యూత్ కాంగ్రెస్ కోటాలో గుర్తించి ఎనభై తొమ్మిదిలోనే ముప్పై సంవత్సరాల యువకుడు షబ్బీర్ అలీ గారికి ఎమ్మెల్యే మంత్రిగా అవకాశాలు కల్పించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రజలతోనే ఉన్న మిత్రుడు మొహమ్మద్ అలీ షబ్బీర్ గారు, మల్రెడ్డి రంగారెడ్డి గారు, శంకర్ గారు, ఖైరతాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి గారు డాక్టర్, ఇక్కడ ఎన్నికల బరిలో దిగిన కార్పొరేటర్ విజయ గారు, పీజేఆర్ గారు కూతురు, అదేవిధంగా ఫిరోజ్ ఖాన్, ఇతర మిత్రులు చాలామంది ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు, congress party నాయకులు, రాజీవ్ గాంధీ గారి అభిమానులు, అధికారులు అందరూ కూడా పాల్గొన్నారు. మీకు అందరికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. ఈరోజు ఒక పక్కన సచివాలయం, ఇంకొక పక్కన అమరవీరుల స్తూపం, అదేవిధంగా ఈ నెక్లెస్ రోడ్డు, ఈ ట్యాంక్ బండ్ మీద ఉన్న ఎంతో మంది మహానుభావుల విగ్రహాలు, ఇవన్నీ కూడా telangana సంస్కృతికి, సాంప్రదాయానికి, ఈ రాష్ట్ర విముక్తి కోసం, ఈ దేశ స్వతంత్రం కోసం పోరాటం చేసి అమరులైన చాలా మంది విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. అయితే ఆ పక్కన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఇంకొక పక్కన శ్రీమతి ఇందిరాగాంధీ, ఆ పక్కన మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు, ఇంకా కాస్త ముందుకెళ్తే కీర్తిశేషులు జైపాల్ రెడ్డి గారు, వీళ్ళందరి విగ్రహాలు సమాధులు ఈ ప్రాంతంలో ఉన్నాయి. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాంతంలో పర్యటిస్తున్నప్పుడు వీటన్నిటిని చూసిన తర్వాత ఒక లోటు ఉన్నది. ఆ లోటే శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఇక్కడ పెట్టడం ద్వారా ఈ దేశ యువతకు స్ఫూర్తిని నింపాలని సాంకేతిక టెలికాం రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ఈరోజు కోట్లాది మంది యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చినాయి అని అంటే శ్రీ రాజీవ్ గాంధీ గారి దేశంలో కంప్యూటర్ను పరిచయం చేయడం. ఈరోజు తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో పేదవాళ్ళు ఉపాధి హామీ కూలికెళ్లే మహిళలు కూడా ఈరోజు చేతిలో సెల్ ఫోన్ పట్టుకొని ప్రపంచాన్ని తమ గుప్పెట్లో పట్టుకున్నంత గొప్పగా ఈరోజు మాట్లాడుతున్నారు. అంటే ఈ దేశానికి టెలికాం రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ఈ దేశాన్ని ప్రపంచంతో పోటీ పడే విధంగా తీర్చిదిద్దిన మాజీ ప్రధానమంత్రి శ్రీ రాజీవ్ గాంధీ గారు. విప్లవాత్మకమైన మార్పులు ఉద్యోగ ఉపాధి అవకాశాలలోనే కాదు, యువతకు ఆదర్శంగా నిలబడే విధంగా దేశం కోసం అవసరమైనప్పుడు దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని అసాంఘిక శక్తుల నుంచి, విదేశీ కుట్రల నుంచి దేశాన్ని కాపాడడంలో ఆఖరి శ్వాస వరకు, చివరి రక్తపు బొట్టు వరకు ఈ దేశ సమగ్రతను కాపాడడంలోనే వారు నిమగ్నమై చివరికి వారు నేల కొరిగారు. అంటే దేశం కోసం, దేశ భద్రత కోసం, దేశ సమగ్రతను కాపాడడానికి ప్రాణాలు అర్పించైనా సరే దేశాన్ని కాపాడాలని ఈ దేశ యువతకు స్ఫూర్తినిచ్చే విధంగా శ్రీ రాజీవ్ గాంధీ గారు నిలబడ్డారు. ఈరోజు విగ్రహ మనం ఎక్కడైతే ప్రతిష్ఠించుకుంటున్నామో ఆ విగ్రహాలను వర్ధంతికో జయంతికో దండలేసి దండం పెట్టడానికి కాదు. మనం ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు, మనం సమాజంలో ప్రజల్ని కలిసినప్పుడు కూడలిలో మహానుభావుల విగ్రహాలను చూస్తే వారి స్ఫూర్తి, వారి ఆదర్శాలు మనల్ని ముందుకు నడిపించాలని, నడిపించడానికి అవసరమైన స్ఫూర్తినివ్వడానికే ఈ రోజు ఇలాంటి విగ్రహాలు మనం ప్రతిష్ఠించుకుంటున్నాము. ఇవాళ ఈ సచివాలయం ముందు ఈ ట్యాంక్ బండ్ మీద ప్రతిరోజు వేలాది మంది, లక్షలాది మంది ప్రాంత పర్యటనకు వస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ఒక స్ఫూర్తిని నింపడానికి ఒక ఆదర్శవంతమైన నాయకుడి విగ్రహం ఇక్కడ ఉండడం ఎంతో అవసరము. ఆ ఆలోచనతోనే ఈ రోజు ఇక్కడ శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని మనం ఆవిష్కరించుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొనడం మీరందరూ ఇక్కడ ఈ విగ్రహావిష్కరణకు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చెయ్యడానికి నాకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా అవకాశం వచ్చింది. ఇది ఎప్పటికీ గుర్తుండిపోయే రోజు.
ఎందుకు అనంటే చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే ఈ సందర్భము తప్పకుండా నాకు ఎప్పటికీ గుర్తుంటుంది. చరిత్రలో రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఇక్కడ ఉన్నంత కాలం చరిత్రలో వారి కీర్తి, వారి గొప్పతనం చర్చించినంత కాలం తప్పకుండా ఈ సందర్భం కూడా గుర్తుంటుంది. ఆ రోజు సద్భావన యాత్ర సందర్భంగా చార్మినార్ దగ్గర శ్రీ రాజీవ్ గాంధీ గారి యాత్రను ప్రారంభించినప్పుడు అక్కడ ఒక జెండాను ఆవిష్కరించిండు. ఆ రోజు ప్రధానంగా పెద్దలు వి హనుమంతరావు గారు ఆ కార్యక్రమాన్ని రాజీవ్ గాంధీ గారిని తీసుకొచ్చి ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఏ సందర్భం వచ్చినా అక్కడ ఏ కార్యక్రమం తీసుకున్నా రాజీవ్ గాంధీ గారితో పాటు పెద్దల హనుమంతరావు గారి గురించి కూడా మనం చర్చించుకుంటాం. అందుకే ఈరోజు మనకందరికీ ఆదర్శంగా ఉండే శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఇక్కడ మనం ప్రతిష్ఠించుకుంటున్నాం. తప్పకుండా రాష్ట్ర ప్రతిష్ట పెరిగే విధంగా ఈ రాష్ట్రం అరవై సంవత్సరాల ఆకాంక్ష, ఈ ఆకాంక్షను, ఈ కలను నిజం చేసి నాలుగు కోట్ల telangana ప్రజల యొక్క అభిప్రాయాన్ని గౌరవించి telangana రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో శ్రీమతి సోనియా గాంధీ గారు ప్రత్యేకమైన శ్రద్ధ, వారు కృషి ఎవరు మరవలేనిది. కాబట్టి ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ గారిని తప్పకుండా విగ్రహాన్ని ప్రతిష్ఠించి విగ్రహావిష్కరణకు మేమందరం కలిసి శ్రీమతి సోనియా గాంధీ గారిని ఆవిష్కరించి వారిని పిలిపించి వారి చేత ఈ విగ్రహాన్ని ఆవిష్కరింపజేసి ఆ రోజు లక్షలాది రాజీవ్ గాంధీ గారి అభిమానుల సమక్షంలో ఈ విగ్రహాన్ని ఆవిష్కరించే కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా చేపడతామని చెప్తూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని, ఈ ఈ నిర్మాణ కార్యక్రమాలను ప్రత్యేకమైన శ్రద్ధతోని ఆర్అండ్బి అధికారులు నిర్వహించాలి. వారందరూ కూడా వివిధ నమూనాలు రాజీవ్ గాంధీ గారివి తీసుకొని వచ్చి చూపించి వాటిని ఆమోదింపజేసి ముందుకు వెళ్లాలని సూచన చేస్తూ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న మిత్రులారా.